నెల్లూరు నగర కార్పొరేషన్ కార్యాలయంలో సంచలనం కలిగించిన కార్పొరేషన్ కమిషనర్ల ఫోర్జరీ అంశానికి సంబంధించి అవినీతికి పాల్పడిన వారు తమ నిజాయితీని నిరూపించుకోవాల్సింది పోయి తాము గిరిజన జాతి అని చెప్పుకోవడం సరికాదంటూ యానాదుల సంక్షేమ సంఘం రాష్ట్ర అధ్యక్షులు కేసీ పెంచలయ్య పేర్కొన్నారు నెల్లూరు నగరంలోని వెన్నెలకంటి రాఘవయ్య భవన్ లో శనివారం ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడుతూ కమిషనర్ల సంతకాల ఫోర్జరీకి సంబంధించి ఆరోపణలు వస్తే నిజాయితీగా విచారణకు నిలబడి తమ నిజాయితీని నిరూపించుకోవాల్సిన మేయర్ ఆమె భర్త విచారణను తప్పించుకునేందుకు గిరిజనులమని చెప్పుకోవడం సరికాదంటూ పేర్కొన్నారు ఫోర్జరీ అంశానికి సంబంధించి కోట్ల రూపాయల అవినీతి జరిగిందన్నారు నిరంతరం గిరిజనులకు అండగా నిలుస్తున్న నెల్లూరు రూరల్ ఎమ్మెల్యే కోటంరెడ్డి రెడ్డిపై ఆరోపణలు చేయడం తగదని పేర్కొన్నారు ఈ కార్యక్రమంలో గిరిజన సంక్షేమ సంఘం జిల్లా నేతలు కత్తి ఆదిశేషయ్య తలపల చంద్రమౌళి రాపూరి కృష్ణయ్య మానుకుల మురళి మాకాని రవీంద్ర ఎల్లంపల్లి రమేష్ తిరువీధి సతీష్ చిందేటి ఉష మల్లిక ప్రభావతి ఏకోలు సుధాకరయ్య తదితరులు పాల్గొన్నారు నమస్కారం నా పేరు కల్లూరు పెంచులయ్య జ్ఞానాదుల సంక్షేమ సంఘం రాష్ట్ర అధ్యక్షుని అలాగే గిరిజన సంఘాల ఐక్య వేదిక రాష్ట్ర కన్వీనర్ని ఈరోజు మీడియా మిత్రుల సమావేశం ఏర్పాటు చేసినటువంటి ఉద్దేశం ఒకటే ఏదైతే నెల్లూరు కార్పొరేషన్లో గత ఒకటిన్నర నెలగా జరుగుతున్నటువంటి వ్యవహారానికి సంబంధించినటువంటి విషయాలను మీకు అందరికీ తెలియజేసేందుకోసమే ఈ యొక్క మీడియా సమావేశం ఏర్పాటు చేయడం అనేది ఈ సందర్భంగా ఒకటే తెలియజేస్తా ఉన్నాం ఏదైతే నెల్లూరు మున్సిపల్ కార్పొరేషన్లో కమిషనర్ సంతకాన్ని ఓర్జులేదు చేశారు అనేటువంటి విషయం మీద గత కొంతకాలంగా వివాదం నడుస్తూ ఉంది ఈ వివాదానికి సంబంధించి మేము ఏదైతే గిరిజనుల పక్షాన గిరిజన గిరిజనకు సంబంధించినటువంటి కొన్ని విషయాలను తెలియజేయాలని చెప్పి ఈ సందర్భంగా మీడియా సమావేశం ఏర్పాటు చేశాం ఈ సందర్భంగా కూడా చెప్తా ఉన్నాం ఏదైతే నెల్లూరు కార్పొరేషన్లో జరిగినటువంటి సంఘటన ఏదైతే కమిషనర్ సంతకాన్ని మేయర్ గారి భర్త సోజరీ చేశారని చెప్పి కమిషనర్ గారు పోలీసులకు ఫిర్యాదు చేశారు దాని మీద ఎంక్వైరీ జరుగుతూ ఉంది అయితే మేము ఈ సందర్భంగా ఒకటే తెలియజేస్తా ఉన్నాం ఏదైతే నెల్లూరు కార్పొరేషన్లో జరిగినటువంటి సంఘటన గిరిజన జాతికి సంబంధించినటువంటి సమస్య కాదు అనేటువంటి విషయాన్ని మేము స్పష్టంగా చెప్పదలుచాం మేము ఒకటే తెలియజేస్తూ ఉన్నాం అయ్యా నెల్లూరు కార్పొరేషన్లో ఏదైతే మేయర్ కమి కమిషనర్ గారి సంతకాన్ని చేశారు చేశారనేటువంటి కేసుకు సంబంధించి అందులో వాస్తవాలు ఏంటి ఏం జరిగింది ప్రభుత్వ ఆదాయానికి ఎన్ని కోట్ల మేర గండి పడింది అనేది అధికారులు తేల్చాలి నెంబర్ టూ ఏదైతే దీంట్లో మేయర్ గారి భర్త మేయర్ గారి ప్రమేయము ఉందా లేదా అనేటువంటి విషయాలను అటు మేయర్ గారు వారి భర్త నిరూపి నిరూపించుకోవాలని చెప్పి మేము ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం అట్లా కాకుండా ఏదైతే ఒక గిరిజన అత్యంత అన్ని విధాల వెనుకబడినటువంటి గిరిజన మహిళను తీసుకొచ్చి ఏదైతే ఒక క్యాబినెట్ ర్యాంక్ ఉన్నటువంటి మేయర్ స్థానంలో కూర్చోబెట్టినటువంటి నెల్లూరు రూరల్ ఎమ్మెల్యే గారే గిరిజన మహిళను ఇబ్బంది పెడతా ఉన్నారు అనేటువంటి మద్దతుల్లో మాట్లాడడానికి మాత్రం మేము తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం ఎందుకంటే ఇది గిరిజన మహిళను ఇబ్బంది పెట్టేటువంటి విషయం కాదు అవినీతి జరిగింది అవినీతి చేశారు కమిషనర్ సంతకాన్ని పోతులు చేశారని చెప్తా ఉన్నారు అందుకని మీరు దీన్ని నిరూపించుకోకుండా ఇది గిరిజన జాతి సమస్యగా వీ వక్రీకరించే ప్రయత్నం చేయడం అనేది సరైనది కాదని చెప్పి మేము సందర్భంగా తెలియజేస్తూ ఉన్నాం అలాగే మీకు అందరూ తెలుసు ఏదైతే అన్ని విధాల వెనుకబడినటువంటి యానాది మహిళను నెల్లూరు రూరల్ ఎమ్మెల్యే గారు అప్పట్లో తీవ్రంగా ప్రయత్నించి ఒక మేయర్ స్థానంలో కూర్చోబెట్టి రాష్ట్రంలోనే యానాది జాతికి గుర్తింపు తెచ్చినటువంటి గిరిజన పక్షపాతి గిరిజనకు సంబంధించినటువంటి అన్ని విధాల సహాయ సహకారాలు అందించేటువంటి వ్యక్తి రూరల్ ఎమ్మెల్యే శ్రీధర్ రెడ్డి గారు అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ అలాంటి వ్యక్తి మీద మీరు గిరిజన మహిళలను గిరిజనులు ఇబ్బంది పెట్టే విధంగా చేస్తున్నారని మాట్లాడటం కరెక్ట్ కాదు ఏ రోజు కూడా వాళ్ళు గిరిజనులు ఇబ్బంది పెట్టలేదు మేము ఏ రోజు వెళ్ళినా గిరిజనులకు అన్ని విధాల సహాయ సహకారాలు అందించి మాకు అండగా నిలిచారు తప్ప ఏ రోజు కూడా ఇబ్బంది పెట్టలేదు అనేటువంటి విషయాన్ని మేము సందర్భంగా తెలియజేస్తూ మేయర్ గారికి కానీ మేయర్ గారి భర్తకు కానీ ఒడ చెప్తా ఉన్నాం మీరు అవినీతి చేశారా లేదా నిరూపించుకోమని చెప్తా ఉన్నాం అలాగే అధికారులను ఒకటే విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం మీరు దీన్ని రోజుల తరపడి నాన్స్ అవ్వద్దు నెలల తరబడి నాంచవద్దు విచార అవినీతికి సంబంధించినటువంటి పూర్తిగా విచారణ జరపండి బాధ్యులను తీసు బాధ్యులను తేరితే చర్యలు తీసుకోండి అని చెప్పి ఈ సందర్భంగా నెల్లూరు జిల్లా వార్తలను అత్యంత వేగంగా అందిస్తున్న న్యూస్ సబ్స్క్రైబ్ చేయండి అందులోని ప్రతి వీడియోని లైక్ చేయండి షేర్ చేయండి మరింత మంది చేత సబ్స్క్రైబ్ చేయించండి నెల్లూరు జిల్లా జర్నలిస్టుల మిత్రుల సహకారంతో ప్రారంభమైన ఏకైక ఛానల్ సింహపురి న్యూస్ అణగారిన వర్గాల గొంతుక